రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అధికారులు తమ ఎన్నికల విధులను నిజాయితీగా, నిష్పక్షపాతంగా నిర్వహించాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ అన్నారు. వివరాల నమోదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై తీసుకోవాల్సిన చర్యలపై ఏఆర్ఓలు, వీఆర్ఓలు, flying squad, static surveillance, video surveillance, video viewing team, accounting టీంలతో సమీక్షించారు. కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలను భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ప్రతి ఒక్కరికి సమానమైన హక్కు కల్పిస్తూ పారదర్శకంగా నిర్వహించేందుకు ఎన్నికల పరిశీలక బృందాలు తమ తమ విధులని పకడ్బందీగా నిర్వర్తించాలని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ప్రజా ప్రాతినిధ్యం చట్టంలోని సెక్షన్ ట్వంటీ ఎయిట్ ప్రకారం మనమంతా భారత ఎన్నికల కమిషన్ పరిధిలో విధులు నిర్వర్తించాల్సి ఉంటుందని, మనం ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలని, మన పారదర్శకత ప్రతి అంశంలో స్పష్టంగా కనిపించాలని, ఎలాంటి ఎలాంటి రాజకీయ పార్టీల కార్యక్రమాల్లో అధికారులు, సిబ్బంది పాల్గొనకూడదని స్పష్టం చేశారు. పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు ఎన్నికల సమయంలో జరుగుతున్న ఉల్లంఘన, నగదు, మద్యం పంపిణీని గుర్తించడం, రిపోర్ట్ చేయడం, ఆధారాలు సేకరించడం, రికార్డు చేయడం చాలా కీలకమని, సి విజిల్ యాప్ ఒకటి తొమ్మిది ఐదు సున్నా టోల్ ఫ్రీ నంబర్, ఇతర మార్గాల ద్వారా వచ్చే సమాచారాన్ని బట్టి ఎన్నికల సమయంలో అక్రమ డబ్బు, నగదు సరఫరా జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అన్నారు.
కానివ్వండి, ఏమున్నా కానీ మనం వాటన్నిటిని కూడా ఒక వైట్ పేపర్తో కవర్ చేసేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏమైనా వాల్ రైటింగ్స్ ఎక్కడైనా మోస్ట్లీ ఆఫీసెస్లో ఉండవు, బట్ బై మిస్టేక్ ఎక్కడైనా ఆఫీసెస్లో వాల్ రైటింగ్స్ లాంటివి ఏమైనా ఉంటే not only ruling party, opposition పార్టీకి సంబంధించిన కూడా ఏమైనా జిందాబాద్ అని వర్ధిల్లాలని అట్లా ఎవరైనా వేరే వాళ్ళు ఎవరు రాసినా కానీ మీ దృష్టికి వస్తే అవన్నీ కూడా మనము టోటల్గా కూడా వాటిని అన్నిటి కూడా వైట్ పెయింట్తో మొత్తం అంతా వేసేసి కవర్ చేసేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఏవైతే ఉన్నాయో, సో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ కావచ్చు, సో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, మండల్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, డివిజనల్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, సో ఇవన్నీ కేటగిరీ ఆఫ్ ఆఫీసెస్లో మొత్తం కూడా మనము ఏ విధమైన పొలిటికల్ లీడర్స్కి సంబంధించిన ఫోటోలు కానీ, ఫ్లెక్సీలు కానీ, క్యాలెండర్స్ కానీ, ఏ ఇతర అంటే ఏ ఇతర అడ్వర్టైజ్మెంట్ మెటీరియల్ టైప్ ఉండేటివి ఏవి కూడా మనకి గవర్నమెంట్ ఆఫీసెస్లో కనిపించడానికి వీల్లేదు.
For the purpose of accounting the expenditure of political parties. ఇక్కడ ఎక్స్పెండిచర్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క ఎక్స్పెండిచర్ ఉంటుంది. Number one expenditure of political party. So from the date of notification మీరు announcement of election political party యొక్క ఎక్స్పెండిచర్ సంబంధించి బుక్ చేయాలి అంటే వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీస్ అవన్నీ కూడా పబ్లిక్ ర్యాలీస్, పబ్లిక్ మీటింగ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. వాటికి సంబంధించినటువంటి అన్ని వీడియోగ్రఫీ చేయడం, వాటినన్నింటినీ కూడా మీ సంబంధిత ఎక్స్టెన్ అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఎట్ జెండాలు, తర్వాత ఇతర పార్టీ కార్యకలాపాలకు సంబంధించిన ఎలాంటి పోస్టర్స్ కానీ, రాజకీయ నాయకులకు సంబంధించిన చిత్రపటాలు అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేయాలి. అందులో భాగంగా మన కార్యాలయంలో ఉన్నటువంటి ఫోటోలు, పోస్టర్లు, క్యాలెండర్లు, తర్వాత మన రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో ఉన్నటువంటి రెస్పెక్టెడ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కానీ లేకపోతే ఇతర పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎవరికున్నా అవన్నీ తీయాలి. సో ఈరోజు మనకు త్రీ ఓ క్లాక్ షెడ్యూల్ వస్తుంది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేది ఈ రోజు నుంచే ఇమీడియట్గా తక్షణం వాళ్ళు యాక్షన్లోకి దిగాలి. షెడ్యూల్ వచ్చిన మరో క్షణం నుంచి వాళ్ళ యొక్క యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేది మనం ఈచ్ సెగ్మెంట్కి మొన్నదాకా కాన్స్టిట్యున్సీ అన్నాం, ఇప్పుడు పార్లమెంట్లో మనకి మెదక్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మొత్తం సెవెన్ సెగ్మెంట్స్ ఉన్నాయి. అందులో మన జిల్లాలో రెండు సెగ్మెంట్స్ ఉన్నాయి.